అందరికీ నమస్తే అండి. కొమ్మినేని శ్రీనివాస్ అండి. ఈరోజు సాక్షిలో కేఎస్ఆర్ లైవ్ షోలో మాట్లాడుతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడండి. ఎందుకు అంటే నాకు 70 ఏళ్ళ వయసు, అంటే నాకు 70 సంవత్సరాలు వచ్చినాయి ఇప్పుడు. ఈ ఏజ్లో నా పైన ఒక మచ్చ వేసారు. నేను ఆ మచ్చతోనే చనిపోతానేమో అని చెప్పేసి అని నేను భావోద్వేగానికి లోనవుతున్నాను. నేను కన్నీళ్ళు పెట్టుకోవడానికి గల కారణం కూడా అదే అని చెబుతూ ఇంకా చాలా మాటలు మాట్లాడుకుంటూ వచ్చాడు. వయసు అని, ఇంకా శుద్ధపోసనని. ఒకసారి వినిపిస్తా చూడండి.
నేను ఎప్పుడు కూడా ఎవరిని కించపరచడం, దూషించడం, ఈవెన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా ఎవరన్నా గారు అనకపోతే కూడా ఊరుకొని నేను నా పైన
ఈయనే కేఎస్ఆర్ గారే గతంలో లక్ష్మీ పార్వతిని ఒక డిబేట్లో కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు గారిని లక్ష్మీ పార్వతి పచ్చి బుద్ధులు తిడతా ఉంటే కనీసం అడ్డుకోను కూడా అడ్డుకోవాలా. సింపుల్గా 1-2 పదాలు అంటాడు. లక్ష్మీ పార్వతి గారు లేదు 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 లేదో కాదు, అక్కడితో ఆపేయాలి కదా. నువ్వు ఎప్పుడు బూతులు మాట్లాడలేవని చెప్పేసి మేము అలా మాట్లాడలేదు. మాట్లాడకపోయినా సరే ప్రోత్సహించవు కదా. ఇంకా మాట్లాడు.
నా క్యారెక్టర్, నా కాండక్ట్, నా క్రెడిబిలిటీ, నా ఇంటిగ్రిటీ వీటన్నిటినీ దెబ్బతీసే విధంగా కుట్ర జరగటం మాత్రం నాకు చాలా ఆవేదన కలిగించింది.
బా బాబోయ్.
నిజంగా ఈ జీవిత చర్మాంకంలో, ఈ వృత్తి చర్మాంకంలో చివరికి వృత్తి ఇంకెంతకాలం పనిచేస్తాను, ఇంకెంతకాలం జీవించుంటాను 70 ఏళ్ల వయసులో.
అవును.
ఈ వయసులో ఇలాంటి ఎప్పుడూ రాని ఈ 50 ఏళ్ల కెరీర్లో.
మరి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు నీతి సూక్తులు చెప్పు. ఆయన వయసు అప్పుడు 74 సంవత్సరాలు కదా, 73, 74 ఆయన అరెస్ట్ అయ్యే నాటికి నీతి సూక్తులు చెప్పాం మనం. ఏ వయసు ఉంటే అరెస్ట్ చేయకూడదు అని చెప్పేసి ఎగతాళిగా మాట్లాడాం మనం. అంటే వయసు మీకు మాత్రం వర్తించదా, ఇంకెవరికి వర్తించదా? మనమైతే ఎన్ని సొలుకవులన్నా చెప్పచ్చు ఇక్కడ కూర్చొని. అప్పుడు మనం ఎగతాళిగా మాట్లాడు, వ్యంగ్యంగా, ఎగతాళిగా, వెటకారంగా వెక్కిరిస్తూ. అదే సాక్షిలో ఈశ్వర్ గారు అయితే పోసాని కృష్ణమురళి గారిని తీసుకొచ్చి బ్రహ్మణి గారిని, భువనేశ్వరి గారిని ఇమిటేట్ చేస్తూ వెటకారంగా ఎంత అసహ్యంగా డిబేట్లు నిర్వహించారో తెలుసా కొమ్మినేని? నువ్వు లక్ష్మీ పార్వతిని తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని బుద్ధులు తిట్టించలేదా నువ్వు? సింపుల్గా అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు. చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు 70 ఏళ్ళ వయసు కదా, 70 ఏళ్ళు పైనే కదా ఏమండి. ఆయనకి కూడా అప్పుడు 70 ఏళ్ళ పైనేనండి. ఆయనకి క్రెడిబిలిటీ ఉందండి. ఇది నీకే క్రెడిబిలిటీ, పరువు, ప్రతిష్ట, సీనియారిటీ ఇన్ని అడ్డొచ్చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారిని అప్పటికి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, అప్పటి వరకు ఎలాంటి మచ్చ లేని వ్యక్తి ఒక తప్పుడు కేసు పెట్టి కనీసం ఎఫ్ఐఆర్లో పేరు చూపించకుండా, ఎఫ్ఐఆర్ చేయించకుండా, వారెంట్ లేకుండా అర్ధరాత్రి పూట వెళ్ళి అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెడితే చంద్రబాబు నాయుడు గారు ఎంత బాధపడాలి? అక్కడ దాకా వద్దు. ఏ మమ్మల్ని వదిలేశారయ్యా? మమ్మల్ని అరెస్ట్ చేయలేదా? మమ్మల్ని అరెస్ట్ చేసి మా పైన కేసు పెట్టి రిమాండ్లో ఏమని రాశారు చెప్పనా? నేను ఒక వీడియో చేసినట్టు, ఆ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించినట్టు, నాకు ఎవడో వైసీపీ కార్యకర్త నాకు ఫోన్ చేసినట్టు, ఫోన్ చేసిన వ్యక్తిని ఆ ఫోన్ చేసి నాకు ఆ వీడియో తీస్తావా తీవా అని చెప్పేసి అని ఆ వ్యక్తి నన్ను అడిగినట్టు, వీడియో తీయాలంటే నాకు 5 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అని నేను డిమాండ్ చేసినట్టు, ఒకవేళ నేను అడిగిన సొమ్ము 5 లక్షలు ఇవ్వకపోతే నేను అతన్ని చంపేస్తానని బెదిరించినట్టు రాసుకొచ్చారు. దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? అంటే ఇప్పుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పేసి సంతుబాబు మీద కక్ష కట్టి సంతుబాబుని ఎలాగైనా సరే ఆపేయాలి, సంతుబాబు మాట్లాడుతూ ఉంటే మనకు డేంజర్ అనుకుంటాడా? మీ అసలు అంత సినిమానే ఉందా మనకి? ఏమంటే వాళ్ళు పట్టించుకుంటారు? ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు మనం ఏదో ఇక్కడ గొంతు చించుకుని గొడ్డలు చించుకుంటాం అని చెప్పేసి అని నీ వీడియో నా వీడియో చూసి సంతుబాబు ఇలా మాట్లాడాడు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు నీ వీడియో చూసి కొమ్మినేని శ్రీనివాస్ అలా మాట్లాడాడు, అంత టైం వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ మనం అతిగా గొడ్డలు చించుకోవడం కాకపోతే వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా. అలాగే మహిళలను ఉద్దేశించి మనం డిబేట్ నిర్వహించేటప్పుడు చాలా జాగ్రత్తగా నిర్వహించాలి. లేదంటే ఆ డిబేట్ని అది జరిగిన తర్వాత పొరపాటును మాట్లాడాడు, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. మరి పొరపాటును మాట్లాడినప్పుడు ఆ లైవ్ ఎందుకు ఉంచారంటే తీసేయద్దు. అప్పుడు తెలుసుగా వీళ్ళకి పొరపాటు అని ఎప్పుడు అనిపించింది చెప్పనా? 2 రోజుల తర్వాత. 2 రోజుల తర్వాత వీడియో వైరల్ అయిన తర్వాత అప్పుడు అది తప్పు అనిపించింది. అప్పుడు దాకా నవ్వుకున్నారు చక్కగాను, బ్రహ్మాండంగా ప్రమోట్ చేసుకున్నారు, అమరావతి మీద విషయం కక్కేశారు, అంతా బాగానే ఉంది. సమర్థించింది కాకుండా నవ్వింది కాకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చి కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చేసి నేను సుధపోసనని చెప్పిపోతున్నావా? ఇంకా మాట్లాడు, ఇంకా బాబు భయంకరంగా ఏడ్చేస్తాడు, ఇంకా మామూలు కాదు.
ఎప్పుడు రాని 40-48 సంవత్సరాల కెరీర్లో ఎప్పుడు రాని మచ్చతోటి నేను జీవితాన్ని చాలించాల్సి వస్తుందా, ఊపిరి పోతుందా, వృత్తిని ఊపిరిని తీసుకోవాల్సి వస్తుందా అని బాధపడ్డటువంటి
అయ్యో బాబాయ్,
సందర్భాలు అయితే ఉన్నాయి. అందుకే ఎమోషనల్ అయ్యాను తప్ప అరెస్టుకి వీటికి భయపడి కాదు. కానీ
ఓయమ్మ కొమ్మినేని, నీలో మంచి యాక్టర్ కూడా ఉన్నాడండి కొమ్మినేని శ్రీనివాస్ గారు, మీలో మంచి యాక్టర్ కూడా ఉన్నాడు. బ్రహ్మాండంగా నటిస్తున్నారు, బ్రహ్మాండంగా యాక్టింగ్ చేస్తున్నారు. మీలాగే అందరికీ బాధ. మిమ్మల్ని అరెస్ట్ చేస్తే మీ పైన మచ్చపడిపోయిందా? అలాగే ఒక ప్రాంత ప్రజలను ఉద్దేశించి దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పేసి అని సిగ్గు వదిలేసి నిస్సిగ్గుగా టీవీ డిబేట్లో కూర్చుని లక్షల మంది మనం మాట్లాడింది చూస్తారని ఇంగిత జ్ఞానం లేకుండా ఒక ప్రాంత మహిళలను వేశ్యలు అంటే వాళ్ళ బాధపడరండి, అది మచ్చ కాదండి వాళ్ళకి. మిమ్మల్ని అరెస్ట్ చేస్తే మీకు మచ్చ వచ్చేసిందా? ఇప్పుడు ఆ మచ్చ నువ్వు తెల్లగా అయిపోయావా? ఏం కొమ్మినేని? మనోభావాలు, బాధ, మనసు మనకే కాదండి, ఎదుటి వ్యక్తులకు కూడా ఉంటాయి. వాళ్ళు కూడా మనుషులే, అందులోనూ మహిళలు. మహిళల గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మనోభావాలు మనకే, అన్నీ మనకేనా, వాళ్ళకేం ఉండవా?
సాక్షిలో కూర్చొని తిట్టించింది నువ్వే, దాన్ని మళ్ళీ సపరేట్గా కట్ చేసి అప్లోడ్ చేయించింది మీరే. అన్ని చేసిన మీకు మీ మీదకి అంటే మీరు ఊహించలేదు. సాధారణంగా సాక్షిలో ఏ డిబేట్ జరిగినా సరే పెద్దగా ఎవరో పట్టించుకోరు కాబట్టి ఇది కూడా ఎవరో పట్టించుకోరులే, లైట్ తీసుకుంటారులే, కేసుల వరకు పోదలే అని చెప్పేసి అని అనుకున్నారు. కానీ సోషల్ మీడియాలో వన్స్ ఒక్కసారి సోషల్ మీడియా హ్యాండిల్స్లో పడిన తర్వాత, మిమ్మల్ని ఖచ్చితంగా నిలదీసిన తర్వాత అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిందనుకో, ఖచ్చితంగా 10 మంది ముఖాన్ని తప్పుకుని ఉమ్మేస్తారు. ఇవాళ రేపు ఏది తప్పు ఏది కరెక్ట్ అనేది మనకు కరెక్ట్గా ఐడియా వచ్చేయాలి అసలు. మీకు అంత సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి కదా. మీకంటే వెనకాతల అంటే మీ వయసుతో పోల్చుకుంటే మేము చాలా పడ్డా కదా, మా లాంటి వాళ్ళ చేత మీరు చెప్పించుకోవాల్సిన పరిస్థితి అంతేనా? ఇవాళ మెయిన్ స్ట్రీమ్ మీడియా పరిస్థితి ఎలా అయిపోయిందంటే సోషల్ మీడియాలో ఏదైతే వార్త వస్తుందో అదే వార్త, అది వాస్తవం అవాస్తవం పక్కన పెట్టేస్తే అదే వార్త. అలాంటిది సోషల్ మీడియాలో మీ ముఖాన్ని తుపుక్కు నుమ్మేశారు కదా, ఇన్క్లూడింగ్ మీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సహా, మీకు భజన చేసే జర్నలిస్టులతో సహా అందరూ మీ ముఖాన్ని తుపుక్కు నుమ్మేశారు. అయినా సరే నీకు ఇంకా సిగ్గు లేకుండా ఇక్కడికి వచ్చి భావోద్వేగం అండి, కన్నీళ్ళు పెట్టేసుకుంటానండి, ఏడ్చేస్తున్నానండి, ఏంటి కొమ్మినేని ఇది? సింపతి గెయిన్ చేయడానికి ఇంక వేరే ఆప్షన్ ఏం దొరకలేదా నీకు? అది కూడా ఒక లైవ్ షో పెట్టి ఏడ్చేయాలా? పైగా అందులోనూ కూడా జగన్మోహన్ రెడ్డికి భారతీ రెడ్డి గారికి భజన. ఎవరికి చెప్పాలి నువ్వు? మరొక్కసారి ఒకవేళ అమరావతి మహిళలు ఎవరైనా బాధపడి ఉంటే ఆ వ్యాఖ్యల వల్ల మరొక్కసారి నా తరఫున క్షమాపణ చెప్తున్నానని చెప్పేసి నీకు సిగ్గు శరం ఉంటే వాళ్ళకి క్షమాపణ చెప్పాలి. మళ్ళీ ప్రోత్సహించినందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి భారతిరెడ్డి గారికి క్షమాపణ చెప్తారా మీరు? మాట్లాడితే విలువలు విశ్వసనీయత. మిమ్మల్ని ఏమన్నారో కూడా మాకు అర్థం కావట్లా. దయచేసి ఇంకెప్పుడు కూడా కన్నీళ్ళు కాకరకాయ అని చెప్పేసి అని ఎలాంటి డ్రామాలు ఆడొద్దు, నేను గుర్తుపెట్టుకో బాగా.